నియోజకవర్గ ప్రజలందరికీ, ఓటర్లందరికీ నమస్కారములు. దయచేసి వినండి, ఓటేయడం మరవకండి. మే పదమూడు నాడు ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరపబడును. ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్క వ్యక్తి పోలింగ్ కేంద్రానికి వచ్చి వారికి ఉన్నటువంటి అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్య భారతదేశంలో తమ వంతు పాత్ర పోషించాలని విజ్ఞప్తి చేయనైనది. వీళ్ళందరికీ నమస్కారములు. కోరుట్ల నియోజకవర్గంలోని పదహారు పోలింగ్ కేంద్రాల మార్పు చేయడం అనేది ఎన్నికల సంఘం అనుమతి తీసుకొని మార్పు చేయడం అనేది, ఆ యొక్క మార్పులను మీరు గ్రహించి మీరు ఆ యొక్క నూతన పోలింగ్ కేంద్రానికి వెళ్ళి మీ యొక్క అమూల్యమైన ఓటు హక్కును వినియోగించవలసిందిగా ప్రార్థించిన ఆయనది. పిఎస్ నంబర్ ముప్పై ఐదు మండల పరిషత్ ప్రైమరీ స్కూల్ ఎర్రాపూర్, దీంట్లో నుంచి ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎర్రాపూర్కి మార్చబడింది. ఇట్టి విషయాన్ని గ్రహించగలరు. నూట మూడు పిఎస్ జిల్లా పరిషత్ హై స్కూల్ ఐలాపూర్, ఈ యొక్క పాఠశాల నుంచి ఇప్పుడు మండల పరిషత్ ప్రైమరీ స్కూల్ అంబేద్కర్ నగర్ ఐలాపూర్కి మార్చబడింది. అదేవిధంగా నూట నాలుగు పిఎస్ జిల్లా పరిషత్ హై స్కూల్ నుండి మండల పరిషత్ primary school room number one S C colony ఐలాపూర్కి మార్చబడింది. నూట ముప్పై తొమ్మిదవ P S number electricity revenue office Korutla నుండి Sri Chaitanya school near municipal park కోరుట్లకి మార్చబడింది. నూట నలభై ఆరవ పిఎస్ మండల పరిషత్ primary school bus stand Korutla నుండి Sri Narayana school of excellence near bus stand కోరుట్లకి మార్చబడింది. నూట యాభై ఒకటవ పోలింగ్ కేంద్రం జిల్లా పరిషత్ హై స్కూల్ గర్ల్స్ కోరుట్ల నుండి సిద్ధార్థ విద్యాలయము U P S room number one Prakasam road కోరుట్లకి మార్చబడి. నూట యాభై రెండవ P S government junior college girls room number one Korutla నుండి సిద్ధార్థ విద్యాలయము యూపీఎస్ ప్రకాశం రోడ్ కోరుట్లకి మార్చబడింది. నూట యాభై నాలుగవ P S government junior college girls room number three Korutla నుండి మండల పరిషత్ primary school market yard room number one Adarsha Nagar కోరుట్లకి మార్చబడింది. నూట యాభై ఐదవ పోలింగ్ కేంద్రము government junior college girls room number నాలుగు కోరుట్ల నుండి new primary school Urdu medium ఎస్కోని గుంట నయీం నగర్ కోరుట్లకి మార్చబడింది. నూట యాభై ఆరవ P S government junior college boys room number one Korutla నుండి మండల పరిషత్ primary school room number one urban colony కోరుట్లకి మార్చబడింది. నూట అరవై మూడవ P S government junior college girls room number five Korutla నుండి శ్రీ సరస్వతి శిశు మందిర్ ఐబీ గెస్ట్ హౌస్ పక్కన కోరుట్లకి మార్చబడింది.
నూట అరవై ఎనిమిదవ P S government junior college boys room number two Korutla నుండి Gautam high school English medium room number one beside court కోరట్లకి మార్చబడింది. నూట అరవై తొమ్మిదవ P S government junior college boys room number three Korutla నుండి Gautam high school English medium room number two beside court కోరట్లకి మార్చబడింది. నూట డెబ్బై రెండవ P S government junior college boys room number four Korutla నుండి మండల పరిషత్ ప్రైమరీ స్కూల్ కోరట్లకి మార్చబడింది. నూట ఎనభైవ పిఎస్ మండల పరిషత్ primary school Ambedkar Nagar room number one Korutla నుండి little genius high school teachers club కోరట్లకి మార్చబడింది. నూట ఎనభై తొమ్మిదవ పిఎస్ మండల పరిషత్ primary school Urdu medium Bendapalli Korutla నుండి మండల పరిషత్ primary school Ambedkar Nagar room number one కోరట్లకి మార్చబడింది. ఈ పైన పేర్కొన్నటువంటి పోలింగ్ కేంద్రాలలో మార్పు చేయడమైనది. ఇటు విషయాన్ని ఓటర్లందరూ గ్రహించి మరి మీకు పంపిణీ చేయబడ్డ ఓటర్ స్లిప్లలో కూడా ఈ యొక్క నూతన పోలింగ్ కేంద్రం పేరు ఉంటుంది. దయచేసి ఈ యొక్క నూతన పోలింగ్ కేంద్రానికి వచ్చి మీ యొక్క అమూల్యమైన ఓటుని వినియోగించవలసిందిగా కోరనైనది.